Tirupati జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకోబడిన బాలమురవం బాబు హర్షణీయుడని కాంగ్రెస్ పార్టీ నాయకులు చిరంజీవి, భాస్కర్, నాని, దాము, వెంకటేష్, మణి తదితరులు Tirupati ప్రెస్ క్లబ్లో కొనియాడారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ బాలగురువం బాబు చేస్తున్న సమాజ సేవను గుర్తించి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధిష్టానం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే మరియు ఏపీ రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డిలు పదవిని కట్టబెట్టారని కొనియాడారు. అనంతరం ఎన్నికైన Tirupati జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిని గజమాలతో వీరు సత్కరించారు. పదవిని అలంకరించిన బాలగురువం బాబు మాట్లాడుతూ కాంగ్రెస్ అధిష్టానం ఇచ్చిన పదవికి కళంకం రానివ్వకుండా బాధ్యతలు నెరవేరుస్తూ కాంగ్రెస్ బలోపేతానికి అహర్నిశలు కృషి చేస్తానని ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్లో ప్రమాణం చేశారు.
నా పైన పెట్టుకున్నటువంటి నమ్మకానికి నేను నిజంగానే వారికి రుణపడి ఉంటాను. నా యొక్క ఇది ఒక సవాల్గా దీన్ని నేను స్వీకరిస్తున్నాను. నాకు డీసీసీ పదవి ఇవ్వడం అనేది నేను ఇది సంతోషకరమైనటువంటి విషయం మాత్రమే కాదు, ఇది ఒక సవాల్తో కూడుకున్నటువంటి విషయం. 2029 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడమే ముఖ్య ఉద్దేశం. అది మాత్రమే కాదు, రాష్ట్రంలో అధికారంలోకి తీసుకువచ్చి మా షర్మిలక్క గారిని ముఖ్యమంత్రిని చేయడమే మాకు ముఖ్య లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు రాష్ట్రం మాత్రమే కాదు, ఢిల్లీ దాకా ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా అందరికీ, యువకులకి, స్త్రీలకి, కులాలకి అతీతంగా అందరికీ కూడా సమాన నిష్పత్తిలో అందరికీ కూడా అవకాశాలు కల్పించడం జరిగింది.